రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత వైభవంగా నిర్వహించే ఏలూరు గంగానమ్మ జాతరలో భాగంగా ఆదివారం దక్షిణపు వీధి సర్వజన సమ్మేళన జాతర ఘనంగా సాగింది. నగరంలోని వన్ టౌన్ ప్రాంతం పండగ వాతావరణంతో కళకళ్లాడింది. గంగానమ్మ అమ్మవారు, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబుల నగర సంచారాన్ని పూర్తి చేసుకుని గడియార స్తంభం వద్దకు చేరుకున్న సందర్భంగా మహిళలు మేళ తాళాలతో, పూర్ణ కుంభాలతో అమ్మవారికి విశేష స్వాగతం పలికారు. ఉదయం నుంచే భక్తులు భారీగా తరలిరావడంతో ఏలూరు వన్ టౌన్ ప్రాంతమంతా భక్తి శోభతో నిండిపోయింది. ముందుగా దేవతలను ఊరేగింపుగా తీసుకువచ్చి మార్కండేయ స్వామి ఆలయం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మేడల వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అనంతరం గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబులను మేడల్లోకి సాంప్రదాయబద్ధంగా ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో దక్షిణపు వీధి జాతర కమిటీ అధ్యక్షులు అద్దేపల్లి వెంకటేశ్వరరావు, వ్యవస్థాపక అధ్యక్షులు బలిజ వెంకట అప్పారావు, గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, తుంపాల నరసింహారావు, చలువాది బ్రహ్మయ్య, తడికమళ్ల ప్రసాద్ గురుస్వామి, మార్కండేయ స్వామి ఆలయ chairman Gayatri, corporator Karri Srinivasarao, division incharge Tavva Arunakumari, సర్వజన సమ్మేళన జాతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. భక్తులు వేలాదిగా హాజరై జాతర మహోత్సవాన్ని విజయవంతం చేశారు. జాతర కమిటీ సభ్యులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి భద్రతా చర్యలను కట్టుదిట్టం చేశారు.
రంగవల్లి ముంగిలి కందం, రావి చెట్టు రచ్చకు అందం, పట్టు చీర పాపటి బొట్టు, కొత్త పెళ్లి కూతురి కందం, నడిసొచ్చే తేరల్లే అడుగేసే గౌరమ్మ, పండంటి బిడ్డని తొందరలో ఇవ్వమ్మా, మురిపించు మువ్వల్లే కనిపించు తువ్వాయి చెలరేగితే ఊరు పులకించిపోతుంది. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. అమ్మ నాన్న లేని దాన్ని, రొమ్ము పాలు ఎరుగని దాన్ని, అమ్మ తల్లి తోడు నీడే అన్నం నీళ్లుగా పెరిగిన దాన్ని, గుడిపైన కొలువుండే గువ్వల్లో నేనున్నా, పువ్వుళ్ళు వెదజల్లే పువ్వుల్లో నేనున్నా, పచ్చాని చేలుంటే 10 మంది బాగుంటే అవుతుంది ప్రతి పల్లె అలనాటి రేపల్లె. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, గోదారి పారేది గుడిగంట గొంతెత్తి పాడేది, ధాన్యం పండేది ఓ ధర్మం బతికేది ముత్తైదు బట్టల్లే ముద్దొచ్చే సూర్యుడు పొద్దున్నే పొడిచేది ఆ దేవి దయవల్లే. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు. చల్లని మా తల్లి అమ్మోరు, ఆ తల్లి చలవేనమ్మ మా ఊరు.
ఉల్లాకు సీర కట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నేలనమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, వెనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగీల బట్టరమ్మా, మహారాజు రాజులంతా మొగారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా వేషాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కులో కాన ఎక్కడుంది? నైవేద్యం ఎట్టంగా మా కాడ ఏమిటుంది? మరలన్నీ అలకిచ్చి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
సర్వజన దక్షిణ వీధి జాతర కమిటీ అందరికి కూడా పేరు పేరున భక్తులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. మనం 27 తారీఖున గురువారం నాడు ఆహ్వాన కార్యక్రమం చేశాము. ఆ రోజు నుంచి 27 నుంచి 27, 28, 29, 30 తారీఖు ఈ 4 రోజులు కూడా అమ్మవారిని నగర సంచారం చేపించి ఈ రోజున అమ్మవారిని 9:19 మేడలో పెట్టడం జరిగింది.
మన ఏలూరు దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర అంగరంగ వైభవంగా మనం 27వ తారీఖున మన అమ్మవారిని తీసుకురావడం జరిగింది. అలాగే 3 రాత్రులు 4 పగలు గావించి అమ్మవారి నగర సంచారం గావించి ఈ రోజు మేడల్లోకి ప్రవేశించడం జరిగింది.
సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతరకు ఇంత భారీగా తరలివచ్చి అమ్మవారిని మేడలో కూర్చోబెట్టే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా కమిటీ సభ్యులకు, మాకు పర్మిషన్ ఇచ్చిన మన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారికి, మాకు సహకరించిన దాతలకు, మాకు డొనేషన్ ఇచ్చిన దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తానండి.
దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర సందర్భంగా ఈ రోజు ఉదయం 9:15 పోతురాజు బాబుని, అమ్మవారిని అందరినీ కూడా, ఆదిమహాలక్ష్మి అమ్మవారిని మరియు గంగానమ్మ అమ్మవారిని మేడల్లో చేర్చడం జరిగిందండి. సుమారుగా 1000 మంది మహిళలతో, కలశాలతో మరియు విచిత్ర చిత్రమైనటువంటి వేషాలతో, కోలాటకాలతో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా, మహిళా సోదరుని మనందరికీ కూడా మా కమిటీ తరపున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంత సహకారాలను అందించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అనేక రకాల సహాయాలు అందిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారికి మా కమిటీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై గంగానమ్మ!
ఈ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా సర్వజన సమ్మేళన దక్షిణ వీధి అమ్మవారి జాతర, గంగానమ్మవారి జాతర చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దానికి భక్తులను సహకరించిన భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. సుమారు 1000 కలశాలతో అమ్మవారిని మేడ ప్రవేశం చేశాం ఈరోజు. అలాగే ప్రతిరోజు కూడా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం. కావున ఏలూరు నియోజకవర్గంలో, ఏలూరు నగరంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అమ్మవారి ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. జై గంగానమ్మ, జై గంగానమ్మ.
ఏలూరు నగర ఎమ్మెల్యే గారైన శ్రీ బడేటి చంటి గారి ఆశీస్సులతో, అసెంబ్లీ ఎమ్మెల్యే అయిన బడేటి చంటి గారి ఆశీస్సులతో మేము కళ్ళలో కూడా అనుకోని ఈ జాతరని మీరు చేయండి, నేనున్నానని చెప్పి మాకు ఇంత పెద్ద కార్యక్రమానికి మాకు చేయమని ఆజ్ఞాపించిన బడేటి చంటి గారికి మా ధన్యవాదాలు. అలాగే మా ప్రజలందరూ కూడా గంగానమ్మ జాతర కోసం నెల రోజుల నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో నిద్రలేని రాత్రులు ఎంతో బాగా కష్టపడి కమిటీ వారు 325 మంది అందరూ కష్టపడి, మహిళా కమిటీ, మన కమిటీ అంతా కూడా కష్టపడి ఇంత పెద్ద ఏర్పాట్లు చేశారు. పూజా కార్యక్రమాలు కూడా అందరూ కూడా ఇలాగే చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమానికి విచ్చేసి అంతే బాగా కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన మా బడేటి చంటి గారికి, ఎమ్మెల్యే చంటి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఏలూరు దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర మహోత్సవానికి విచ్చేసినటువంటి హేలాపురి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ముఖ్యంగా ఈ దక్షిణ వీధి జాతర చేసుకోవడానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ నెరవేర్చినటువంటి డైనమిక్ ఎమ్మెల్యే బడేటి చంటి గారికి దక్షిణ వీధి యాదవ కమిటీ సభ్యులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
సమ్మేళన జాతర అంగరంగ వైభవంగా ఈరోజు మేళతాళాలతో ఊరేగింపుతో అమ్మవారిని మేడల్లో ప్రవేశించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసిన మా జాతర కమిటీ సభ్యులకు, ఇతరులకు సహకరించిన వాళ్ళందరికీ కూడా మా నమస్కారాలు.
అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మన మహిళలందరూ కూడా ఈ రెండు కార్యక్రమాలు ఎలా పాల్గొన్నారో అలాగే పాల్గొని దక్షిణ వీధి జాతర ఇంతకన్నా 7 రెట్లు మంచిగా జరిగేటట్టు చూడాలని మన మహిళలందరికీ కోర్చడం అయినది.
150 సంవత్సరాల చిరక దక్షిణ వీధి పుర ప్రజల కోరిక జాతర ఈ కార్యక్రమాన్ని మాకు అవకాశం కల్పించిన బడేటి చంటి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.